Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలోని బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ చైతన్య సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ పాటించి బంగ్లాదేశ్లో మహిళలపై, హిందువులపై జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ బంద్ను పాటించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో భయానక పరిస్థితుల్లో నెలకొన్నాయని, అనుక్షణం హిందువులు తమ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని జీవిస్తున్నారు అని, హిందువులపై దాడి జరిగితే సెక్యులర్ పార్టీలు మాట్లాడకుండా మౌనం పాటిస్తున్నాయి అని పేర్కొన్నారు. ప్రపంచంలో ఎక్కడైనా ఇస్లామిక్ ముస్లింలపై దాడులు జరిగితే ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైనట్టు వివిధ రకాల విధ్వంసాలు సృష్టిస్తారు. కానీ హిందువులపై ముస్లిం మూకలు దాడి చేస్తే ఎలాంటి చర్యలు తీసుకోకుండా, హిందూ జాతికి మద్దతు తెలపకుండా సెక్యులర్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని, ఇప్పటికైనా హిందూ జాతిపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టే విధంగా హిందూ సమాజం ఏకమై మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే విధంగా ముందుకు సాగాలి అని పేర్కొన్నారు.
నశించాలి. వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, వందే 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! వందే వందే.
జై శ్రీరామ్! తీవ్రవాదం బంగ్లాదేశ్ లోపల ఇవాళ హిందువుల పైన ఒక ప్లాన్ ప్రకారం ఇళ్ళకి వెళ్ళేసి మహిళలను అతి దారుణాతి దారుణంగా యాసిడ్ పోసి ఇవాళ చంపడం అంటే, చిన్న పిల్లలను ఉరి తీయడం అంటే, ఇళ్ళ పైన దాడి చేయడం అంటే, ఇవాళ మందిరాలకు వెళ్ళి మందిరాలను ధ్వంసం చేయడము ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఇవాళ పాకిస్తాన్ అండా తోటి జిహాదీ తీవ్రవాదం ఇవాళ హిందువుల పైన దాడి చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ లోపల ఇవాళ హిందువులు లేరు, వాళ్ళ యొక్క పరిస్థితి దారుణంగా ఉంది, చాలా మంది బయటికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ లోపల అనేక రకాల హిందువులపై దాడి జరిగి అక్కడ నుంచి హిందువులను బయటికి పంపించేశారు. ఇవాళ బంగ్లాదేశ్ లోపల హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ బంగ్లాలో ఉన్న హిందువులందరూ బయటికి పంపించాలి. ఇది ఇక్కడ హిందువులు ఎవరు జీవించడం ఒక దురాలోచనతోటి ఇవాళ ఇస్లామిక్ జిహాద్ తీవ్రవాదులు దాడి చేసి హిందువులను ఇవాళ హంతం చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. భారతదేశంలో హిందూ నాయకులారా, మనం ఆలోచించాలి. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులకు ఇవాళ భారతదేశంలో హిందుత్వమే ఆధారం, వాళ్ళకి రక్షణ ఈ హిందువులే. కాబట్టి భారతదేశంలో ప్రతి హిందూ రాజకీయ నాయకుడు బయటకు వచ్చి మాట్లాడాలి. వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ పార్టీ నాయకుడి పైన ఉంది. ప్రతి రాజకీయ నాయకుడు ఇవాళ ఆలోచించాలి. కానీ ఈ దేశం లోపల కుహనా సెక్యులరిస్టులు కావచ్చు, హిందూ వ్యతిరేకులు కావచ్చు, వేరే రకాలుగా ఆలోచించే నాయకులు కావచ్చు, కమ్యూనిస్టు వాదులు కావచ్చు, ఈరోజు ఒక్క మాట మాట్లాడలేకపోతున్నారు, ఒక్క మాట అనలేకపోతున్నారు. అదే సౌదీలో కావచ్చు, వేరే ఇస్లామిక్ దేశాల లోపల ఇస్లామిక్ వాళ్ళ పైన దాడి జరిగితే, ఏదో ముస్లింల పైన దాడి జరిగితే ఈరోజు బయటకు వచ్చేసి అనేక రకాల ధర్నాలు చేస్తారు, శాంతి ర్యాలీ చేస్తారు, ఏవో కథలు పడతారు, బయటకు వచ్చి టోపీలు పెట్టుకుని కూడా తిరుగుతారు. ఎంత దురదృష్టం చూడండి. వల్ల హిందువుల ప్రాణాలు ప్రాణాలు కావా? ఇతర మతస్థుల ప్రాణాలు ప్రాణాలనా? ఇది ప్రతి హిందూ ఆలోచించాలి, ప్రతి హిందూ వాళ్ళు స్పందించాలి, ప్రతి హిందూ మాట్లాడాలి. ఈ జిహాదు తీవ్రవాదాన్ని.